హలో పిల్లలు, ఎలా ఉన్నారు? ఇవాళ మీకు ఒక మంచి కథ చెప్దామని మీ ముందుకు వచ్చాను. అది మర్యాద రామన్న కథ. ఈ మర్యాద రామన్న ఎవరో తెలుసా మీకు? ఆయన ఒక మంచి వ్యక్తి. ఆయన చక్కగా మంచి మంచి తీర్పులు చెప్తూ ఉంటాడు. తీర్పులు అంటే న్యాయం చెప్తూ ఉంటాడు అనమాట ప్రజలందరికీ. వాళ్ళ మధ్య ఏమైనా గొడవలు జరిగాయి అనుకోండి, ఎవరిది కరెక్ట్ ఎవరిది తప్పు అని అలా న్యాయం చెప్తూ ఉంటారు. అయితే అదే ఊర్లో రాజన్న అని ఒకడు ఉంటున్నట్టు, ఈ మర్యాద రామన్న ఉంటున్న ఊర్లోనే. అయితే ఈ రాజన్న వాళ్ళ కొడుకు వివాహం చేద్దామని అనుకున్నాడు, పెళ్లి చేద్దాం అనుకున్నాడు. అయితే ఆ పెళ్ళిని చాలా గొప్పగా చెయ్యాలి అనుకున్నాడు. అనుకొని పెళ్లి కొడుకు తన కొడుకున్నాడు కదా, ఆ అబ్బాయిని పెళ్లి రోజున ఒక ఏనుగు మీద ఊరేగిద్దామని అనుకున్నాడు. అనుకొని ఏనుగు ఎవరి దగ్గరైనా ఉందా అని కనుక్కుంటే అదే ఊర్లో ఉంటున్న రంగన్న అనేవాడి దగ్గర ఒక ఏనుగున్నది. ఆ ఏనుగుని అతడిలా అద్దెకి కూడా ఇస్తూ ఉంటాడు పెళ్ళిళ్ళకి వాటికి అన్న విషయం తెలుసుకున్నాడు. తెలుసుకొని రాజా ఏం చేశాడు, ఈ రంగన్న దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, రంగన్న, ఇలా మా అబ్బాయి పెళ్ళున్నది, నీ ఏనుగుని మాకు అద్దెకివ్వు, మా వాడిని పెళ్ళి కొడుకుని చేసిన తర్వాత ఏనుగు మీద ఊరేగిచ్చి చక్కగా ఊరంతా తిప్పుతాము, నీకు చక్కగా బోల్డంత డబ్బులు ఇస్తాను, నువ్వు ఎంత డబ్బు అడిగితే అంత డబ్బు ఇస్తాను నీ ఏనుగుకి అని అన్నట్ట. సరే అని రంగన్న ఏం చేసేట, తీసుకెళ్ళండి పెళ్లి రోజున వచ్చి ఏనుగుని తీసుకెళ్ళండి అని చెప్పేట. మొత్తానికి పెళ్లి రోజు వచ్చిందిట. అలాగే ఈ రాజయ్య వచ్చి రంగన్న ఏనుగుని తీసుకొని వెళ్ళేట. చక్కగా ఆ ముస్తాబైన ఏనుగు మీద అతని కొడుకున్నాడు కదా, పెళ్లి కొడుకుని చేసిన తర్వాత ఆ ఏనుగుని ఎక్కించి చక్కగా ఆ ఏనుగు అంబారీ మీద ఊరంతా చక్కగా ఊరేగించారట. ఘనంగా పెళ్లి కూడా జరిగిందట. పెళ్ళైన నెక్స్ట్ రోజు ఏనుగుని తీసుకొని వెళ్ళి రంగన్నకి ఇచ్చేద్దాం అనుకున్నాడు రాజయ్య. కానీ ఇంతలో ఏమైందిట, ఆ ఏనుగు చచ్చిపోయిందిట. ఆ విషయం తెలుసుకొని చాలా బాధపడ్డాట రాజన్న. రంగన్న దగ్గరికి వెళ్ళి చెప్పేట, రంగన్న, నీ ఏనుగు ఇలా చచ్చిపోయింది, అయ్యో పాపం, నిన్న మాకు చక్కగా పెళ్ళిళ్ళని మా వాడిని తీసుకొని ఏనుగు అంబారీ మీద ఊరంతా తిప్పాము, కానీ ఇప్పుడు చూస్తే పాపం ఏనుగు చనిపోయింది, చాలా బాధగా ఉంది, నీ ఏనుగుని నేను ఎలాగో తిరిగి ఇవ్వలేను, కాబట్టి నీకు ఎంత ధనం కావాలో నువ్వు చెప్పు, అంత ధనాన్ని నీకు ఇస్తాను అని అన్నట్ట ఈ రాజన్న. కానీ రంగన్నకి అత్యాశ ఎక్కువ. అసలు ఆ ఏనుగు ముసిలిదైపోయిందనమాట, తనకి జబ్బు కూడా ఉంది, దానివల్ల ఏనుగు చచ్చిపోయింది. కానీ ఆ విషయాన్ని దాచి ఈ రంగన్న ఏమన్నట్ట, మంచి ఏనుగు నీతో పంపిస్తే ఆ ఏనుగుకి ఇలాంటి గతి పట్టించావు నువ్వు, నాకు తెలీదు, చచ్చిపోయిన నా ఏనుగునే నువ్వు నాకు తిరిగి ఇవ్వాలి, లేకపోతే నేను ఒప్పుకోను అని అన్నట్ట. ఇలా పేచీ పెట్టి ఇంకా ఎక్కువ డబ్బు గుంజాలని రంగన్న పథకం అన్నమాట. అలా ప్లాన్ వేశాడు. ఈ రాజయ్య నచ్చ చెప్పడానికి ప్రయత్నించట, చనిపోయిన ఏనుగుని నేను ఎలా తీసుకొస్తాను, నీకెంత డబ్బు కావాలంటే అడుగు, అంతా ఇస్తాను అని. అలా అనేసరికి ఈ రంగన్నకి ఇంకా ఆశ పెరిగిపోయిందిట. నేను ఎంత డబ్బు అడిగితే అంతా ఇస్తానంటున్నాడు, ఒక పని చేస్తాను అని ఏమని అడిగట, నీ ఆస్తి మొత్తం నాకు రాసిచ్చి అన్నట్ట. అలా అడగడం తప్పు కదా. రాజన్నకు కూడా ఆ విషయం అర్థమైంది, వీడు కావాలనే పేచీ పెడుతున్నాడు, ఏనుగు చచ్చిపోతే నా ఆస్తి మొత్తం రాసిచ్చిమంటున్నాడు, ఇలా కాదు ఉండండి, మనకి న్యాయం చేయగలిగిన వాడు రామన్న ఒక్కడే, మర్యాద రామన్న దగ్గరికే వెళ్ళాలి అనుకొని ఏం చేసేట, మర్యాద రామన్న దగ్గరికి పదా వెళదాము అని ఈ రంగన్నను కూడా తీసుకొని ఈ రాజయ్య రంగన్న ఇద్దరు కలిసి మర్యాద రామన్న దగ్గరికి వెళ్ళారట. ఆయన జరిగిన విషయం మొత్తం విన్నారట. విని ఆయన ఒకటే అన్నారట ఈ రాజయ్యతో, రాజయ్య, రంగన్న ఏనుగు నీతో పంపించినప్పుడు ఏనుగు బ్రతికే ఉంది, ఆ ఏనుగు మీద నీ కొడుకుని ఊరేగించావు కూడా నువ్వు, నీ దగ్గర ఉన్నప్పుడే ఏనుగు చనిపోయింది కాబట్టి రంగన్న అన్న మాటల్లో న్యాయం ఉంది, నువ్వు రంగన్నకి నీ ఆస్తి అంతా రాసిచ్చి అదే సరైన పద్ధతి ఈ విషయంలోని అని అన్నట్ట. అంటే రాజయ్య కూడా ఆశ్చర్యపోయేట, అదేంటి మర్యాద రామన్న ఇలా అంటున్నారు, న్యాయం చెప్తారని వస్తే ఇలాంటి తీర్పిస్తున్నారు ఏమిటి అని అర్థం అవ్వలేదుట రాజయ్యకి. కానీ ఊరుకున్నట్ట. మహాప్రభు మీరే ఇలా అంటే మేమేం చేయడం అని బాధపడుతూ అలా ఊరుకున్నట్ట. సరే ఒక పని చేయండి, ఇప్పుడు మీ ఇద్దరు వెళ్ళండి, రేపు నువ్వు నీ ఆస్తి పత్రాలు తీసుకొని ఇక్కడికి రా రాజన్న, నా కళ్ళెదురుగుండానే నువ్వు నీ ఆస్తి అంతటిని రంగన్న పేరు మీద రాసి ఇవ్వు, ఇవాళకి వెళ్ళండి అని పంపించట. ఈ రంగన్న భుజాలు ఎగరేసుకుంటూ, ఆహా నేనే గెలిచాను, మర్యాద రామన్న భలేగా తీర్పు చెప్తున్నారు అనుకొని వాడు సంతోషంగా వెళ్ళిపోయట. రాజయ్య మాత్రం బాధగా వెళ్ళట. వెళ్ళిన తర్వాత కొంతసేపటికి రాజన్న ఇంటికి ఒక భటుడు వచ్చాడు. ఆ భటుడిని మర్యాద రామన్నే పంపించారు. మర్యాద రామన్న పంపించారండి, మీకు విషయం చెప్పమన్నారు అని ఒక సీక్రెట్ చెప్పాడట ఆ భటుడు. అది వినగానే రాజయ్య మొహంలో సంతోషం వచ్చిందిట. ఇంతకీ ఆ సీక్రెట్ ఏంటో తెలుసా? మీరు కథ వింటే ఆ సీక్రెట్ ఏంటో మీకు తెలుస్తుంది. నెక్స్ట్ రోజు ఉదయాన్నే రంగన్న మర్యాద రామన్న దగ్గరికి వెళ్ళేట సంతోషంగా, ఆహా నాకు ఆస్తి వచ్చేస్తుంది అని. కానీ ఎంతసేపు వెయిట్ చేసినా రాజయ్య రానే లేదుట అక్కడికి. ఏమిటి రాజయ్య ఇంకా రావడం లేదని ఎదురు చూస్తున్నట్ట రంగన్న. మర్యాద రామన్న అన్నట్ట రంగన్నతో, ఏమిటి రాజయ్య ఇంకా రావడం లేదు, ఒక పని చేయి రంగన్న, నువ్వు వెళ్ళి ఆ రాజయ్యని పిలుచుకొని రా అని రంగన్నని పంపించట. రంగన్న వెళ్ళేట. వెళ్ళి చూస్తే ఏమైందిట, ఇంటి తలుపు వేసి ఉందిట, ముందు తలుపు వేసిందిట. తలుపు ఎంత గట్టి కొట్టినా ఎవరూ తెరవడం లేదట. సరే పెరటి వైపు కూడా తలుపులు ఉంటాయి కదా, పాతకాలంలో పెరట్లో కూడా తలుపులు ఉంటాయి, పెరటి వైపు వెళ్ళేట. అక్కడ ఏమైనా తలుపు కొడితే ఎవరైనా తీస్తారేమో అని వెళ్ళి చూసేసరికి పెరటి తలుపు కొంచెం తెరిచే ఉందిట. ఆ తెరిచే ఉంది కదా అని తలుపు పూర్తిగా తెరుచుకొని లోపలికి వెళదామనుకొని తలుపును పూర్తిగా తెరిచేసరికి దబ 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 శబ్దం అయిందిట. ఏమిటా శబ్దం అని చూస్తే ఆ తలుపు కానించి బోళ్ళని కుండలు పెట్టి ఉన్నాయట. ఈ తలుపు తీయడంతో ఆ కుండలన్నీ మట్టి కుండలు అనమాట. కుండలన్నీ పడిపోయి విరిగిపోయి ముక్కలు ముక్కలు అయిపోయాయట. ముక్కలు ముక్కలు అయిపోయేసరికి వెంటనే లోపల నుంచి రాజన్న పరిగెట్టుకుంటూ బయటకు వచ్చి ఈ ముక్కలైపోయిన కుండల్ని చూసి లబో దిబో అని ఏడవడం మొదలుపెట్టాట. ఎంత పని చేసావు రంగన్న, నీకు ఈ పెరటి వైపు ఎవరు రమ్మన్నారు, ఈ తలుపుని ఎందుకు తెరిచావు, ఈ కుండలన్నింటినీ నువ్వు విరిపేసావు, చూడు ఎంత పని చేసావో నా బంగారు కుండలు అని ఏడవడం మొదలుపెట్టాట. రంగన్నకి ఏమీ అర్థం కాలేదట. మట్టి కుండలు విరిగిపోతే ఏమిటి అంతలా ఏడుస్తున్నావు రాజన్న అని అడిగట. మట్టి కుండలు అంటావా, వీటి విలువ నీకేం తెలుసు, తరతరాల నుంచి ఇవి మా ఇంట్లో ఉన్నాయి, వీటి వల్లే మాకు ఇంత సంపద అవంతా వచ్చింది, ఇవి మాకు అదృష్టం ఈ కుండలు, నువ్వు ఈ ఆస్తంతా రాసిచ్చిమన్నావు కదా, అందుకే నా కుండల్ని నేను పట్టుకొని వెళ్ళిపోదామని ఇంట్లో ఉన్నటువంటి కుండల్ని బయటికి తెచ్చి పెట్టుకున్నాను, ఇప్పుడు ఆ కుండలన్నింటినీ నువ్వు విరిపేసావు, నా కుండలు నాకు ఇవ్వు అన్నట్ట. నీ కుండల సంగతి తర్వాత, విరిగిపోయిన కుండలు నేను ఎక్కడి నుంచి తెచ్చివ్వగలను, పద ముందు మర్యాద రామన్న గారు మన గురించి ఎదురు చూస్తున్నారు, నువ్వు ఎంతకీ రాకపోవడంతో నన్ను పంపించారు, నేను తీసుకురమ్మనమని, ఈ కుండల సంగతి తర్వాత ముందు ఏనుగు సంగతి చూద్దాం పద అని రాజన్నని తనతో పాటు తీసుకెళ్ళేట రంగన్న. మొత్తానికి ఇద్దరు వెళ్ళారు కదా. వెళ్ళేసరికి ఈ ఏడుస్తూ మొహం పెట్టేట రాజన్న. నా కుండలు విరిపేసాడు అని జరిగిందంతా చెప్పేట. అదంతా విన్నాక మర్యాద రామన్న అన్నట్ట, అవును రంగన్న, ఇది కూడా మరి నువ్వు చేసింది కూడా తప్పే కదా, రాజన్న కుండలన్నింటినీ నువ్వు విరిపేసావు, ఒక పని చెయ్యి, నువ్వు రాజన్న విరిగిపోయిన కుండల్ని నువ్వు మళ్ళీ తెచ్చి ఇవ్వు అని అన్నట్ట. అంటే అప్పుడు రంగన్న అన్నట్ట, స్వామి విరిగిపోయి ముక్కలు ముక్కలు అయిపోయి మట్టి కుండల్ని వాటిని మళ్ళీ నేను తిరిగి ఎలా ఇవ్వగలను, కావాలంటే కొత్త కుండలు కొని తెచ్చి ఇస్తాను అని. దానికి రాజన్న ఒప్పుకోవడం లేదు కదా అని అన్నట్ట మర్యాద రామన్న. మరి ఒప్పుకోకపోతే నన్నేం చేయమంటారండి, విరిగిపోయిన కుండలు నేను ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వగలను అని అన్నట్ట. అంటే అప్పుడు మర్యాద రామన్న అన్నట్ట, మరి చచ్చిపోయిన ఏనుగుని రాజన్న ఎక్కడి నుంచి తేవగలడు, నువ్వు అతన్ని ఆస్తంతా రాసిచ్చిమంటున్నావు, నాకు అసలు విషయం తెలిసింది, నీ ఏనుగు ముసలిది, ఆ ఏనుగుకి జబ్బు కూడా ఉన్నదన్న విషయాన్ని కూడా నేను నిన్న తెలుసుకున్నాను. నిన్ను పంపించిన తర్వాత ఊర్లోకి భటుడిని పంపించి వకాబు చేస్తే, అంటే అన్ని విషయాలు చుట్టుపక్కల వాళ్ళని కనుక్కుంటే తెలిసింది, నువ్వు ఇలా మోసం చేయాలనుకున్నావు రాజన్నని, అందుకే ఈ పథకం పన్నాము మేము. విరిగిపోయిన కుండల్ని తెచ్చివ్వడం నీకెంత సాధ్యమో చచ్చిపోయిన ఏనుగుని తెచ్చివ్వడం కూడా రాజన్నకు అంతే అసాధ్యము. బుద్ధొచ్చిందా లేదా, లేకపోతే నిన్ను రాజుగారికి చెప్పి జైల్లో పెట్టించేస్తాను, జాగ్రత్త, ఇంకెప్పుడైనా ఎవరితో అయినా ఇలాంటి పని కానీ నువ్వు చేసావంటే, ఇలా ఎవరినైనా మోసం చేయాలనుకున్నావంటే నిన్ను జైల్లో పెట్టించేస్తాను, ఇదే నీకు ఆఖరి వార్నింగ్ అని గట్టిగా చెప్పారట. దాంతో రంగన్న భయపడిపోయి క్షమాపణ చెప్పుకొని అక్కడి నుంచి పరుగో పరుగు పారిపోయాడు వాళ్ళ ఇంటికి. అప్పుడు రాజన్న సంతోషంగా మర్యాద రామన్నకి ఎంతో కృతజ్ఞతలు చెప్పుకున్నట్టు. ఎందుకంటే అతన్ని సమస్యలోంచి బయటపడేసి న్యాయాన్ని చెప్పారు మర్యాద రామన్న. నిన్న వాళ్ళిద్దరికీ అలా చెప్పి పంపించిన తర్వాత ఒక భటుడిని పంపించారు మర్యాద రామన్న అని చెప్పాను కదా. ఆ భటుడి ద్వారా ఏం చెప్పించారో తెలుసా? ఈ ప్లానే చెప్పించారు. ఇలా నువ్వు కొన్ని మట్టి కుండల్ని కొని తెచ్చి ఇలాగ పెరటి తలుపు దగ్గర పెట్టు, నువ్వు రేపు రాకు, నేను రంగన్నని పంపిస్తాను, ముందు తలుపు కొట్టిన తెరవకు, పెరటి తలుపు కొంచెం తీసి ఉంచు, దానికి కుండల్ని ఆనించి ఉంచు, అప్పుడు రంగన్న తలుపు తీయగానే ఆ కుండలన్నీ పడిపోయేలాగా విరిగిపోయేలాగా పెట్టు, ఆ కుండలే కావాలని నువ్వు పట్టుబట్టు అని ఈ ప్లాన్ అంతా కూడా మర్యాద రామన్నే చెప్పారనమాట. ఆయన ప్లాన్ ప్రకారమే రాజన్న నడుచుకున్నారు. కాబట్టి చూసారా మర్యాద రామన్న ఎంత తెలివైన వారో, మోసాన్ని చక్కగా పసిగట్టి మంచి పథకం వేసి మోసం చేసేవాడి పని పట్టారు. ఇంత తెలివైన వారు మర్యాద రామన్న. కాబట్టే ఇప్పటికి కూడా మనం మర్యాద రామన్న కథల్ని చెప్పుకుంటూ ఉంటాం. ఇది పిల్లలు కథ. నచ్చిందా మీకు ఈ కథ? మళ్ళీ మరో కథతో మనం కలుద్దాం, సరేనా? ఉంటాను, బాయ్.